అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రోమీయుల పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనం. ఏమనగా, ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడును సిగ్గుపడనని లేఖనము చెప్పుచున్నది. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, ఆయన యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే పొరపాటును కూడా వారు సిగ్గుపడరు అని వాక్యం చెప్తుంది. అంటే మనుషులపై నమ్మకం పెట్టుకొని, మనుషులపైన ఆనుకొని, మనుషులపైన ఆధారపడుతూ వాళ్ళని నమ్ముకుంటే మాత్రము ఖచ్చితంగా సిగ్గుపడే రోజు ఒకరోజు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు నిన్ను వదిలేస్తారు. ఒకసారి బాగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ కూడా నిన్ను వదిలేస్తారు. ఎలా చెప్తున్నానంటే, ఎంత ప్రేమైన ఉన్ని వాళ్ళు చనిపోయే వరకైనా అంత ప్రేమైన ఉన్ని, కానీ చనిపోయిన తర్వాత అయినా నిన్ను ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోతారుగా, వదిలేస్తారుగా. కాబట్టి నువ్వు ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోవాలి. నీతో పాటు ఎవరు రారు, నీతో పాటు ఎవరు నీ చివరి శ్వాస వరకు ఉండరు. Praise the lord. కాబట్టి ఖచ్చితంగా అందరూ వదిలేసే వాళ్ళే. కాబట్టి ఇంకోటి ఏంటంటే, మనుషుల్ని చాలామంది నమ్ముతారు. ఎంత నమ్ముతారంటే చాలా గట్టిగా నమ్ముతారు. వీళ్ళు నన్ను మోసం చేయరు, వీళ్ళు నన్ను అన్యాయం చేయరు, వీళ్ళు నన్ను విడిచిపెట్టరు అని గట్టి నమ్మకం. అంటే వాళ్ళ నమ్మకం ఎవరంటే, ఏమైనా జరగనిలే, వీళ్ళంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా విడిచిపెట్టరు అని చెప్పి గుడ్డిగా నమ్ముతారు. వాళ్ళు వదిలేస్తారు. అప్పుడు వీళ్ళు సిగ్గుపడతారు, అయ్యో ఎంత నమ్మానో మోసం చేశారు అని. ఇలా ఎన్నో రకాలుగా మనుషుల చేతులు మోసపోతూ, బాధపడుతూ, కృంగిపోతూ సిగ్గుపడుతుంటారు. చాలామంది తల్లిదండ్రులు, పిల్లలు, భార్య భర్తలు కావచ్చు, ఇంకెవరైనా కానిలే, తల్లిదండ్రులే మా పిల్లలు మమ్మల్ని విడిచిపెట్టేశారు, అనాథాశ్రమంలో పడేసినారు, మమ్మల్ని పట్టించుకోవట్లే. భార్య భర్తలు అయితే భర్త వచ్చి భార్య మీద చెప్తాడు, భార్య వచ్చి భర్త మీద చెప్తాడు, నన్ను వదిలేశారన్నా, నాకు మోసం చేశారన్నా, మేము ఇష్టపడే లవ్ మ్యారేజ్ చేసుకున్నామన్నా, అయినా కూడా వదిలేస్తాడు. ఇలా ఎన్నో రకాల పరిస్థితులను బట్టి సిగ్గుపడే పరిస్థితులు ఎదురవుతాయి. కానీ దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది ఏమంటే, నువ్వు మనుషుల యందు విశ్వాసం ఉంచావు కాబట్టి, వాళ్ళని నమ్ముకున్నావు కాబట్టి వాళ్ళు నిన్ను సిగ్గుపరిచారు, విడిచిపెట్టేశారు. కానీ దేవుని లేఖనం మేము చెప్పేది ఏమంటే, ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎవడు కూడా సిగ్గుపడడు. Praise the lord. ఎవరి యందు విశ్వాసం ఉంచాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచేవారు ఎవరైనా సరే పొరపాటును కూడా సిగ్గుపడరు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను నిన్ను ఎన్నడు విడువని ఎడబాయనని. ఆయన చెప్పాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పాడు. Praise the lord. ఆయనే చెప్పాడు, నీ కొరకు నా ప్రాణాన్ని పెట్టాను. ఆయనే చెప్పాడు, చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నానని. ఆయనే చెప్పాడు, నాకు నా ప్రాణం కన్నా, నాకన్నా, ఈ లోకం కన్నా, పరలోకం కన్నా, పరలోకంలో ఉండే సమస్తం అన్నింటికన్నా నాకు నువ్వంటే చాలా ఇష్టం. అందుకే నీ కొరకు పరలోకంలో సమస్తాన్ని విడిచి భూమి మీదకి వచ్చాను, వచ్చి నీ కొరకు ప్రాణం పెట్టాను. ప్రాణం పెడుతున్నప్పుడు కూడా నేను సంతోషంగా నీ కోసం ప్రాణం పెట్టాను, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మనుషులు మోసం చేస్తారు, మనుషులు విడిచిపెట్టేస్తారు, మనుషులు నిన్ను అవమానపరుస్తారు, బాధ పెడతారు, దుఃఖపరుస్తారు, సిగ్గుపరుస్తారు. కానీ నా దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను సిగ్గుపడనీయడు. Praise the Lord. కాబట్టి మనుషుల్ని కాదు, లోకాన్ని కాదు, దేవుని దగ్గరికి రండి. ప్రతి సెకండు ప్రతి విషయం బట్టి కూడా దేవునిపైనే ఆనుకోండి, దేవునిపైనే ఆధారపడండి. అప్పుడు మీరు సిగ్గుపడరు. Praise the Lord. దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి పక్కన పెట్టి తర్వాత చూద్దాంలే, తర్వాత చర్చికి వెళ్దాంలే, తర్వాత ప్రార్థన చేసుకుందాంలే, తర్వాత దేవుడు ఇప్పుడేం కాదులే అని మనుషుల పైన లోకం పైన ఆనుకోలే ఎవరైనా సరే ఖచ్చితంగా డెఫినెట్లీ నేను చెప్తున్నా సిగ్గుపడతారు. నేను చెప్తున్నా ఖచ్చితంగా ఓ రోజు బాధపడతారు, ఏడుస్తారు, దుఃఖపడతారు, కృంగిపోతారు. ఎలా అంటే వారి జీవితము ఎందుకు నాకు ఈ బ్రతుకు అనే స్థితికి వస్తారు. అంటే నేను శపించట్లేదు, నేను భయపెట్టట్లేదు, ఖచ్చితంగా జరిగే విషయం చెప్తున్నా. దేవుణ్ణి విడిచి తిరిగితే పరిస్థితి అలాగే ఉంటుంది. ఎందుకంటే మనుషులు మోసం చేస్తారు, ఇప్పుడుండే కల్చర్ అలాగే ఉంది మరి. కానీ దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎప్పటికీ మారడు. ఆయన ప్రేమలో ఎప్పటికీ మార్పు ఉండదు. Praise the Lord. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. అందుకే ఆయన చెప్పాడు కదా, వాక్యంలో చెప్పాడు ఏమంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని. ప్రేమే ఆయన. కాబట్టి నీకు ప్రేమ కావాలంటే మనుషుల దగ్గర ఎతకద్దు, దొరకదు. దేవుని దగ్గరికే రా. తండ్రి నాకు ప్రేమ కావాలి, నాకు మీరు కావాలి, మీ ప్రేమ కావాలి అని అడగండి, ఆయన ఇస్తాడు. నీకు తెలుసా, నువ్వు దేవుణ్ణి పట్టించుకోకుండా లెక్క చేయక ముందే కూడా దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, నీ కొరకే ప్రాణం పెట్టాడు. మరి నాకు ప్రేమ కావాలి, మీరు కావాలని చెప్పి దేవుని దగ్గరికి వస్తే ఆయన ఇవ్వడా ప్రేమను? ఆయన నిన్ను ఆయన కౌగిల్లోకి చేర్చుకోడా? Praise the Lord. కాబట్టి బాగా ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని దేవుడు పొరపాటును కూడా సిగ్గుపరచడు. కాబట్టి మనుషుల్ని నమ్మద్దండి, మనుషుల్ని నీ ఆశ్రయంగా చేసుకోవద్దండి, మనుషులపైన ఆధారపడద్దండి, మనుషులపై నమ్మకం పెట్టుకోవద్దండి. ఈరోజు నువ్వు మనుషులు నమ్ముతావు, వాళ్ళు సరే నేను చేస్తానులే, నీకు కావాల్సింది ఇస్తానులే అంటారు, మళ్ళీ ఫోన్లు ఎత్తరు, నీకు కనిపించరు, నిన్ను పట్టించుకోరు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఏంటి నీ పరిస్థితి? దేంట్లో అయినా అంతే, మనుషులపైన కాదు, దేవునిపైన విశ్వాసం ఉంచండి, దేవునిపైన ఆనుకోండి, దేవునిపైన ఆధారపడండి. ఆయన మాత్రమే నమ్మదగిన వాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ సమయంలో ఒకవేళ అన్న నిజమే మీరు చెప్తున్నది, నేను మనుషుల్ని నమ్మి మోసపోయినా, మనుషులపైన ఆధారపడి మోసపోయినా, చాలా నమ్మానన్నా, అసలు ప్రాణానికంటే అంత నమ్మాను, మోసం చేశారు, నన్ను సిగ్గుపరిచారన్నా, ఇది నా పరిస్థితి నన్ను అందరూ వదిలేశారన్నా, నేను ఒంటరిని ఏకాకిని అయిపోయినా, నా భర్త మోసం చేశాడు, నా భార్య మోసం చేసింది, నా తల్లిదండ్రులే నన్ను విడిచిపెట్టేశారన్నా, నా పిల్లలే నా మమ్మల్ని వదిలేశారన్నా, ఇలా ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో, ఇన్ని విషయాలు బట్టి మేము సిగ్గుపరచబడ్డాము అని ఎంతమంది బాధపడుతున్నారో, రోధిస్తున్నారో, అందరికీ నేను ఒకే మాట చెప్తున్నా. ఏమంటే, అందరూ మిమ్మల్ని మోసం చేసినా, అందరూ మిమ్మల్ని సిగ్గుపరిచినా, నా దేవుడు ఎప్పుడు మిమ్మల్ని సిగ్గుపరచడు. నా దేవుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని విడిచిపెట్టడు. రండి, నా దేవుని దగ్గరకు రండి. ఖచ్చితంగా ఆయన మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. మిమ్మల్ని విడిచిపెట్టిన వారు కూడా సిగ్గుపడేలా చేసి వారిని మీ వద్దకు నడిపిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, దేవుని దగ్గరకు రండి, ఆయన పైన ఆధారపడండి, ఆయన మిమ్మల్ని సిగ్గుపరచడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, దేవుని దగ్గరికి రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, అవును తండ్రి, మీరు లేఖనం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. లోకంలో ఎంతోమందిని నమ్మాము, మోసపోయాం ప్రభా. ఎంతోమంది వద్ద మేము సిగ్గుపరచబడ్డాం. ఎంత నమ్మామంటే ప్రభా, నా ప్రాణం అన్నంతగా నమ్మాం, కానీ అందరూ విడిచిపెట్టేశారు, అందరూ మమ్మల్ని సిగ్గుపరిచారయ్యా, అందరూ మమ్మల్ని అవమానపరిచారయ్యా, ఎందుకు నాకు ఈ బ్రతుకు అని చనిపోవాలనుకున్న అలాంటి పరిస్థితుల్లో కూడా తండ్రి నాకెవరూ తోడుగలేరు. కానీ మీ వాక్యం నన్ను ఆదరించిందయ్యా, మీ మాటలు నన్ను ధైర్యపరిచాయి తండ్రి. అందరూ నిన్ను విడిచినా పర్లేదు, నేను నిన్ను విడువనని మీరు చెప్పిన మాట ప్రభా నా హృదయాన్ని తాకిందయ్యా అని ఎంతమంది అయితే ప్రభా మీ వద్దకు వస్తున్నారో నైనా, ఎంతమంది అయితే ఈ మాటలను బట్టి తండ్రి మిమ్మల్ని మహింపరుస్తున్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇలాంటి పరిస్థితుల్లో కృంగిపోతూ నలిగిపోతూ ఎంతమంది ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకొని మీ వద్దకు నడిపించుకోండి దేవా. మనుషులు విడిచిపెట్టిన, మనుషులు సిగ్గుపరిచిన మీరైతే సిగ్గుపరిచే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. యేసయ్యా, మీ యందు విశ్వాసం ఉంచితే వారన్నిటికీ కూడా సిగ్గుపరచబడరని మీ లేఖనం చెప్తుంది. ఆ రీతిగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీ కార్యమును జరిగించమని అయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.